ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వాభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం జూన్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ నెల 16వ తారీఖున దశహర దశమి, అనేక హోమాలు జరుగుతాయి. అదే రోజు నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. వీటితో పాటుగా మన్మథ మంత్ర హోమం జరుగుతుంది. ఇవన్నీ కూడా devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాము. సామూహిక పరిహారాలు భాగంగా సంవత్సర దీక్షలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో ఈ పూజలు జరుగుతాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను. పరిహార ప్రక్రియల వివరాలని కూడా చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. 4 ఆఫ్ కప్స్. ఎవరి మీద ఆధారపడద్దు. అవకాశం రాలేదు అని కుంగిపోవద్దు. వస్తున్న అవకాశం వచ్చిన దాన్ని వినియోగించుకోండి. అందరికీ అన్నీ 100% రావాలని అవకాశం లేదు. కొంతమందికి కొన్ని వస్తాయి, కొంతమందికి కొన్ని రావు. అందువల్ల వచ్చిన అవకాశం వినియోగించుకోండి, జీవితాన్ని సుఖమయం చేసుకోండి, ఉన్న దాంట్లో తృప్తిగా ఉండండి. లేని దానికోసం, రాని దానికోసం ఆరాటపడడం, ఆశపడడం అనవసరం విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. వాస్తవంలోకి వస్తారు. మీ శక్తి ప్రకారం మీకు ఎంత ఉండాలో అంతే ఉండాలి, అంతలో జీవించాలని మీకు అర్థమవుతూ ఉంటుంది. లోకం యొక్క తీరు, మనిషి యొక్క పోకడ మీకు అర్థమవుతుంది. సమాజంలో మీ శక్తి ఏంటి, మీ స్థాయి ఏమిటి, మీరు ఎంతవరకు మీరు చేయగలుగుతారు అని చెప్పి అవన్నీ తెలుసుకొని మీరు సుఖవంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. వాస్తవంలోకి వస్తారు, బాగుంటుంది. కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధపడతారు. మీరు సర్దుకుపోవాలి. చెప్పాలంటే మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Wands, present 5 of Cups, future 8 of Pentacles. ఇదే చెప్తుంది. మరలా గతంలో బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏం లేవు, కోరుకున్న జీవితం పొందడం. ప్రస్తుతం ఉన్న దాంట్లో సర్దుకుపోవాలి, ఉన్న దాంట్లో తృప్తి పడాలి, సర్దుకుపోవాలి. శనిగ్రహం యొక్క ప్రభావం మేము చాలా తీవ్రంగా మీ మీద ఉంటుంది. ఎస్కేప్ అవ్వద్దు దేనికి కూడా. అలాగని వచ్చిన అవకాశం నాకు సరిపోదు అని వదిలేయద్దు. రూపాయి వచ్చినా కానీ రావడమే. ఈవేళ మన జీతం తక్కువగానే ఉద్యోగం చేయడం మానేసాము, కొత్త ఉద్యోగం జాయిన్ అవ్వలేదనుకోండి, ఉద్యోగం లేదని. సపోజ్ 1,00,000 రూపాయల జీతంలో మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఇంత ముందర ఉద్యోగం పోయింది, ఓ 70,000 జీతంతో ఉద్యోగం వచ్చింది. నేను జాయిన్ అవ్వాలని 3 నెలలు ఇంట్లో కూర్చుంటే 3 ఏళ్ళు 21 2,70,000 రూపాయలు పోయింది కదా. చేతి డబ్బులు ఖర్చు పెట్టారు, వచ్చే 2,70,000 రూపాయలు 10,000 రూపాయల జీతం పోయింది.
నష్టం ఎందుకు పోవాలి? అలాగా కొంచెం కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ అవుతూ ఉండాలి, సహనంతో ఉండాలి. ఫ్యూచర్లో కూడా మౌనంగా మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయాలు తలదొచ్చద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా 7 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా పని భారం పెరిగిపోతుంది, పని ఒత్తిడి పెరిగిపోతుంది, అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది, సహాయం తక్కువగా ఉంటుంది, ప్రయాణాలు కానీ ఆర్థిక విషయాల్లో కానీ లోడ్ అంతా ఎక్కువ మేమే పడిపోతూ ఉంటుంది. అది కొంచెం సర్దుకు ప్రిపేర్ అవుతూ ఉండాలి. సామాజికంగా కూడా చెప్పుకోదగినటువంటి సహాయ సహకారాలు దొరకవు, సామాన్యంగా ఉంటుంది. చెప్పుకున్న సహాయ సహకారాలు దొరకవు, అనుకున్న వాళ్ళు చేస్తారు అనుకున్న వాళ్ళు చేయరు, పక్క ఎస్కేప్ అయిపోతూ ఉంటారు. మీరు జాగ్రత్తగా చూసి ప్లాన్ చేసుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులకి సహాయ సహకారాలు ఉంటాయి, ప్రాజెక్టులు మారడం కానీ, వేరే ప్రాజెక్టుకి వెళ్ళడం కానీ, లోడ్ తగ్గడం కానీ ఇవన్నీ ఉంటాయి. బాగుంటుంది ఉద్యోగస్తులకి. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళు కూడా అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఉంటుంది. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ప్రయత్నం చేయండి. మీకు చెప్పాను కదా కాంప్రమైజ్ అవ్వాలి, కొంచెం తక్కువ శాలరీ అయినా కానీ తక్కువ పొజిషన్ కానీ జాయిన్ అయిపోండి తప్ప నాకు ఇలాగే ఉండాలి అని అనుకోవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళు కూడా బాగానే ఉంటుంది. మీకు సరిపడినంత వస్తూ ఉంటుంది, టైంకి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, అనుకూలంగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎంప్రెస్ ఆర్థికంగా కూడా బాగుంటుంది. మీకు ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏమీ లేదు. ఆర్థికంగా మీకు తగిన డబ్బులు వస్తాయి, రొటేషన్ అవుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది, ఆర్థిక విషయాల్లో బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ మీకు ఒకసారి ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. అలాగే ఒకసారి హై బీపీ ఏమన్నా చూపించుకోండి. బీపీ ఉన్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఊహించని అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉండి చేయించేసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజిషియన్ ఒక అద్భుతమైన అవకాశం వస్తుంది, వినియోగించుకోండి. మిమ్మల్ని మీ ఉనికి చాటుకునే ప్రయత్నము, మీ గురించి మీరు నలుగురికి తెలిసేలా చేసే ప్రయత్నం, ఇవన్నీ కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఏ అవకాశం పోగొట్టుకోవద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? చారియట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోండి. 5 ఆఫ్ వ్యాండ్స్. మగవారు చాలా బాగుంటుంది, అనుకూల కాలము చాలా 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 బాగుంటుంది. కార్యసిద్ధి, కుటుంబ వృద్ధి, ఆర్థికమైన వృద్ధి, కొత్తగా పెళ్ళిన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము, ఇలాంటి అనేక రకాల శుభాలు పొందుతారు. ఆడవారికి సంబంధించి స్తబ్దంగా ఉండదు, కాలం భారంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఎలా చేయాలన్నా ఏది అర్థం కాని స్థితి ఉంటుంది. కొంత చికాకుగానే ఉంటుంది. 23, 24 తారీఖు దాకా ఈ పరిస్థితి ఉంటుంది. తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. మిస్అండర్స్టాండింగ్స్ ఏమన్నా కానీ సెట్ అవుతాయి.
సమాజంలో కుటుంబ పరంగా గౌరవం పొందడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. భార్యాభర్తల మీద ఐకమత్యం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. విద్యార్థులకు సంబంధించి ఒక ముఖ్యమైన వివాదం ఏదైతే ఉంటుందో అది పరిష్కారం అవుతుంది. ముఖ్య వివాదం ఏదైతే ఉంటుందో అది పరిష్కారం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఘర్షణ వాతావరణం ఉందా, ఏదైనా ఉందా, కొంచెం మీరు సర్దుకుంటాయన్నీ కూడా ఇంచుమించు 18వ తారీఖు తర్వాత అన్నీ సెట్ అవుతాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్. పూర్వభద్రలో ఒకసారి మీ జాతకం చూపించుకోండి. కాలం వ్యతిరేకంగా ఉంటుంది, బాగా చికాకుగా ఉంటుంది. ఏ పని చేసినా మూమెంట్ ఉండదు, మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, చికాకు చికాకుగా ఉంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళకి బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది, పరిస్థితులు చక్కబడతాయి, ఆర్థిక ఆరోగ్య విషయాన్నింటిలో కూడా బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. అన్ని రకాలు కూడా అనుకూల వాతావరణం, హాయిగా ఉంటారు. రేవతి వాళ్ళకి కొంచెం పని భారం పెరిగిపోతుంది, ఒత్తిడి పెరిగిపోతుంది, అదనపు బాధ్యతలు ఉంటాయి. బాధ్యతలు ఎలా తప్పించుకోవాలో తెలియక సతమతం అవుతూ ఉంటారు. తప్పదు, లోడు తీసుకోవాలి తప్ప ఏటికి ఎదురేతలా ఉంటుంది కాలం అంతా కూడా. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెంపరెన్స్. మీరే పరిహారం అక్కర్లేదు, మీ జాతకం చూపించుకుని పరిహారం చేసి లేదా నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? Wheel of fortune. నవగ్రహాలు హోమం చేసుకోండి, ప్రత్యేక పరిహారం మీకు కూడా ఏమీ అక్కర్లేదు, నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకుంటే చాలు. రేవతి వాళ్ళు ఏం చేయాలి? King of cups. ఓం నమో భగవతి రుద్రాయ రుద్రద్రాక్ష మంత్రం హోమం చేసుకోండి, జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. కొన్ని విషయాలు బాగుంటాయి, కొన్ని విషయాలు ఇబ్బందులు ఉంటాయి, పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.